ఇదిగోండి friends, Navya
Hi, good morning. ఇదండి పూజ సిద్ధమైపోయింది, అంతానే రెడీ చేసుకున్నాను. లేట్ అయి
మా నవ్య ఏమో వచ్చేసరికి కవర్లు పట్టుకొని రెడీగా ఉంది. ఎందుకని అనుకున్నాను, తీరా చూస్తే అక్కడ నరవ దగ్గర ఈరోజు మూడో సోమవారం కదా, సో అక్కడ వనభోజనాలు భారీగా వనభోజనాలు అవుతున్నాయి. చా ఓకేనా. మా నవ్య అయితే మాత్రం బయట ఒక కవర్ కనబడుతుంది, లోపల నాలుగు కవర్లు ఉన్నాయి. ఏమైనా కూరలు గట్రా వేరే ఇస్తే అందులో వేసుకుంటుందంటే.
నేను ఎందుకు దాపరికం కూడా మీ దగ్గర చేయను నేను.
చూసారా,
ఒకటి.
చూడండి.
అవును అబ్బాయి.
నువ్వు ఏటమ్మది?
దాదా దాదా అబ్బాయి లేదు.
అదేంటిది జేజియా? Good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ఈరోజు ముచ్చటగా మూడో వారం shiva devuni puja అయితే కంప్లీట్ చేయబోతున్నాం. ప్రజెంట్ అయితే నవ్య అన్నీ అమర్చేసింది. ఈ ఈ పీక్ పువ్వు పళ్ళు కూడా పెట్టింది. ప్రజెంట్ ఇంకా నవ్య రెడీ అవుతుంది, మొత్తం అమర్చేసింది. ఇప్పుడు కొంచెం శారీ పట్టుకొని పూజకు రెడీ అవుతుంది. సో అప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి friends, Navya.
Hi, good morning. ఇదండి పూజ సిద్ధమైపోయింది, అంతానే రెడీ చేసుకున్నాను. లేట్ అయిపోయింది వాళ్ళు లెగడం అయితే ఎందుకో తెలియదు కానీ మత్తుగా అనిపించి కొంచెం కొంచెం తలనొప్పి కూడా వచ్చింది. అందువల్ల అలారం పెట్టుకొని లెగి లెగలేక ఆపేసి మళ్ళీ నాలుగు గంటలు లెగిసి గబగబా తుడిచేసుకొని మా ఆయన కొద్దిగా లేస్తే హెల్ప్ చేశారు కడగడానికి. ఈలోగా నేను ఫ్రెష్ అయిపోయి పైన దీపం పెట్టేశాను. ఇక్కడ అన్ని తీసి బయట వీడియో దగ్గర పెట్టేశాను దీపం. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేసాం. ఇంకా దీపాలు ఎక్కడికక్కడ వెలిగించుకొని స్టార్ట్ చేసుకున్నాము శివదేవుని పూజ. మూడో వారం కూడా కంప్లీట్ అయిపోతుంది మాకు. మీ బ్లెస్సింగ్స్ వల్లే ఈ సంవత్సరం నేను సాధించగలిసాను. ఇదైతే ఇది మాత్రం పక్కా.
ఇదిగోండి, మా శివదేవుని పూజ అయితే సమాప్తం అయిపోయింది. మూడు సోమవారాలు చాలా చక్కగా నిండు నిష్టగా చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. నవ్య అయితే ఉపవాసాలతో చేసింది మూడు సోమవారాలు కూడా. ఈ రోజు కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఉపవాసం
ఈ రోజు కూడా ఉపవాసం ఉంది. ఆ శివదేవుని ఆశీస్సులు అందరి యందు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇవాళ బో తెచ్చుకున్నావు. ఇవాళ
ఓకేనా, హ్యాపీ నవ్య?
చాలా సంతోషంగా ఉన్నాను నేనైతే. మూడో వారం కూడా ఆ దేవుడు కొంచెం నా మీద కన్నెత్తి చూసినట్టుగా ఉన్నారు.
అంతే, ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ సంవత్సరం మూడు వారాలు కూడా పూజ అనేది అయిపోయింది.
ఎప్పుడు అవలేదు. ఈ సంవత్సరం మూడు వారాలు అయిపోయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, హరిదాసులు కూడా తెల్లవారుసరికి అయితే వచ్చారు.
భారమనకం అమ్మ బ్రోవవమ్మ. పరంధామ వైకుంఠవాస నమో నారాయణాయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ. భారమన.
బియ్యం వేసాను, వేస్తావా?
షార్ట్ వీడియో తీస్తాను, ఆడితే మాట్లాడు.
చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఎందుకు అనుకుంటున్నారా? నా మూడో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నాను. ఎప్పుడు రెండు చేయడం ఆగిపోవడం, రెండు చేయడం ఆగిపోవడం. పది సంవత్సరాలు అయింది ఇప్పటికి మ్యారేజ్ అయ్యి. ఈ సంవత్సరం ఈ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత నాకు హ్యాపీనెస్ వచ్చింది. ఒకటి పూజ కూడా తెలుస్తున్నాయి, కొన్ని కొన్ని పూజలు ఎలా చేయలేదని అది తెలుసుకొని చేస్తున్నాను నేనైతే పూజలు కూడా. ఇదే చాలా హ్యాపీగా ఉన్నాను నేను.
త్రీ మంత్ త్రీ వీక్స్ అయితే సక్సెస్ఫుల్గా ఓకే గుడ్.
కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉన్నాను చెప్పలేను, అర్థం చేసుకోవాలి అంతే అంతే.
అంతే, ఆ దేవుడే కరుణించాలి ఇంకంతే మన యందు.
రుబ్బాను కదా అట్ల ముద్ద, ఇప్పుడైతే బుజ్జిగడికి వేస్తున్నాను. ఇదిగోండి బుజ్జిగడైతే రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి చక్కగా సివిల్ డ్రెస్ ఇవాళ, అందుగురించి ఏ గోల్ చేయలేదు, చేయలేను అంతకుముందు కూడా చేయలేదు. వాడికి ఇష్టమైంది డోరా బుజ్జి వేస్తాను, కొద్ది అట్లు వేసి తినిపించేస్తాను నేనైతే. టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. బుజ్జిగడైతే రెడీ అయిపోయాడు చక్కగా ఉండి బుద్ధిమంతుడిలాగా బొట్టు పెట్టుకున్నాడు నీట్గా. ఇప్పుడు పెట్టుకుంటాడు. ఇవాళ క్యూట్గా ఉన్నాడు నాకు అనిపించింది. నీట్గా డ్రెస్ వేసుకున్నాడు. అటు షర్ట్ అనేది మీకు తెలిసే ఉండి ఉంటుంది, మా అక్క వదినిచ్చారు, బెంగళూరులో ఉంటారు మా వదిన, లావణ్య వదిన. అయితే ఆటో గురించి వెయిటింగ్, తొమ్మిది అయిపోతుంది, టైం కూడా అయిపోయి వచ్చేస్తుంది దగ్గరికి. స్కూల్కి వెళ్ళిపోయాడు హ్యాపీగా స్మైలీ చేసుకుంటూ. ఇంక నేను ఒక్కదాన్నే ఉన్నాను సింగిల్గా, ఎక్కువ నారాయణలాగా. అందుగురించి చిన్న చిన్న పనులను చేసుకుంటున్నాను. ఇంకా మా ఆయన వస్తానన్నారు, గుడికి తీసుకుని వెళ్తాను అన్నారు శివాలయంకి, అక్కడ భోజనాలు అన్నారు. మేము తింటూ ఉంటే నువ్వు చూస్తూ ఉండు అన్నారు. అయితే అక్కడ నైవేద్యం తెచ్చుకోవచ్చు అంటే నేనంటే మా మామగారు చెప్పారు, ఇక్కడ మామగారు ఉంటారు తెచ్చుకోవచ్చు, కవర్లు వేసుకొని సాయంత్రం తినేవచ్చు అమ్మ, దేవుడి దగ్గర కూర్చొని మూల కూర్చొని శివలింగ దర్శనం చేసుకొని. ఇక్కడ రామ మందిరం దగ్గర చూడలేదు కదా ఇంతవరకు, చూడట్లేదు కదా. రామ మందిరం దగ్గర గౌరీదేవిని పెట్టారు, గౌరీ శివుడు పార్వతిని పెట్టారు. చక్కగా చూసుకొచ్చి ఒక నాలుగు రోజులు ఉంటుంది అన్న. అయిపోయింది కార్తీక మాసం అన్నాలు. ఇంకా పాలు అలాగే బుజ్జిగడివి, ఇంకా పై ఇంటోళ్ళవి ఈ రెండు నా దగ్గర ఉంటాయి, అది వచ్చిన వరకు నా దగ్గర ఉంచుతాను. ఇప్పుడైతే ఏ పని చేసినా కొంచెం ఆకలేస్తుంది, అందుకు కొంచెం స్లోగా చేసుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడే నేనైతే ఇంటికి వచ్చాను లంచ్ కోసం అని చెప్పేసి. టైం అయితే ఒంటి గంట దాటిపోయింది. మన నవ్య ఏమో వచ్చేసరికి కవర్లు పట్టుకొని రెడీగా ఉంది. ఎందుకని అనుకున్నాను, తీరా చూస్తే అక్కడ నరవ దగ్గర ఈరోజు మూడో సోమవారం కదా, సో అక్కడ వనభోజనాలు భారీగా వనభోజనాలు అవుతున్నాయి. చాలా చాలా మూడు నాలుగు గ్రామాలు ప్రజలందరూ వస్తారంట. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము. సో ఈ ఇయర్ కోసం కూడా ముందుగా బ్యాగ్ అయితే రెడీ చేసింది. బ్యాగ్ ఎందుకు అనుకుంటున్నారా, తన నోటి చేత చెప్పిద్దాం. చెప్పు నవ్య, ఈరోజు చెప్పేవటే ఫ్యాన్స్ కాదు వ్యూవర్స్.
ఆల్రెడీ చెప్పాను బాబా, ఫ్యాన్స్కి చెప్పాను, ఫ్యామిలీస్కి, వ్యూస్కి మా ఫ్యామిలీస్కి చెప్పేసాను. ఏంటంటే ఎప్పుడు తినకపోయినా నైట్కి చెక్క చూసి
ఈరోజు యాక్చువల్గా తను ఫాస్టింగ్ కదా, కోవుల దగ్గర ఇప్పుడు తిందో, రాత్రికి చుక్క చూసి హారతి ఇచ్చి తింటది.
తింటాను.
సో దానికోసమని దేవుడి భోజనాలే కదా తెచ్చుకొని ఇంటికాడ ఉంచుకొని నైట్కి తిందామని ప్లానింగ్. మనసు ఒప్పుకోదు కదా
దేవుడిదంటే మళ్ళీ మళ్ళీ దొరకదు, మళ్ళీ సంవత్సరం
దేవుడి దేవుడిది. నెక్స్ట్ ఏంటంటే భోజనాలు.
అలాగే అలాగే అనుకుంటా. భోజనం అయితే మానేసా, దేవుడిదంటే మాత్రం ముట్టుకుంటున్నాను కానీ భోజనం అయితే ఎలాగ.
ఓకే ఇదిగోండి వేగంగా చేసి వచ్చి మళ్ళీ నేను డ్యూటీకి పరిగెట్టాలా, ఓకేనా? మన అవి అయితే మాత్రం బయట ఒక కవర్ కనబడుతుంది, లోపల నాలుగు కవర్లు ఉన్నాయి. ఏమైనా కూరలు గట్రా వేరే ఇస్తే అందులో వేసుకుంటుందంట.
నేను ఎందుకు దాపరికం కూడా మీ దగ్గర చేయండి. నేను ఇదిగోండి ఒకటి రెండు మూడు కవర్స్ పట్టుకున్నాను.
చూసారా?
నా అదృష్టం వాటర్ బాటిల్ పట్టుకుని నా అదృష్టం కొద్ది ఎవరైనా మా దయచేసి చేశారనుకోండి, దీనిలోన తెచ్చేస్తాను, అలా కవర్లో వెళ్ళేస్తాను.
ఒక వాటర్ బాటిల్ పట్టుకో, మాకు నైట్కి అవే పెట్టేస్తావు కదా మళ్ళీ.
నైట్కి వెళ్ళి ఇక్కడ పెట్టేసి దేవుడి దగ్గర పెట్టుకుని కూర్చొని దేవుడు తలుచుకొని తినేస్తాను. అది నా
సరే త్వరగా రా, నాకు డ్యూటీకి వెళ్ళాలి మళ్ళీ, ఓకేనా?
పట్టుకోండి కవర్. నా గురించి వేరు.
చూడండి జనసంద్రోహం. చెప్పు భక్తులు
జనాలు ఎక్కువగా ఉన్నారు, రెండు భోజనాలకు వచ్చారు భక్తులు. ఆటోలు ఇక్కడ స్టక్ అవుతున్నాయి, బళ్ళు స్టక్ అవుతున్నాయి. అందరూ అంత తొందరగా వెళ్ళిపోయినట్టుకున్నారు కదా, రిటర్న్ కూడా ఎక్కువ వచ్చేస్తున్నారు తొందరగా.
అయినా మనం లాక్కెళ్ళిపోతాం.
ఎవరే
వెళ్ళడానికి ఏమైనా అక్క అని పిలచ్చు కదా, ఆవిడ అలా వెతుకుతుంది ఎవరెవరు
సరే అదొకటి ఉంటుంది, వెతకట్లేదు నా గురించి ఏవి.
ఏమైనా ఇలా నువ్వు
ఊరుకో.
పైకి పైకి
బండి
అండి. ఉమా నాగలింగేశ్వర స్వయంభూ దేవాలయము నరవా. మేము ఇక్కడ రెగ్యులర్గా వస్తున్న temple ఇది. ఇక్కడ శివాలయంలో ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నారు.
పైడిరాజు సన్నాఫ్
దగ్గర దగ్గర ఇక్కడ చుట్టుపక్కల ఒక నాలుగైదు గ్రామాలు, పెద్ద గ్రామాలే ఉన్నాయి, చిన్నవి కూడా కాదు. ఆ గ్రామ ప్రజలు అందరూ కూడా వస్తారు ఇక్కడ భోజనంకి. ప్రతి ఇయర్ కూడా మూడో సోమవారం చేస్తారంట. లాస్ట్ వీక్ మేము వచ్చినప్పుడు ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అన్నదానంకి నోహి పేరుని నోహిత్ పేరుని చదివించాము. ప్రతి ఇయర్ కూడా ఎంతో కొంత మాకు కలిగినంత చదివిస్తున్నాము. సో ప్రజెంట్ అయితే వెళ్తున్నాం.
జిల్లా అప్పిరెడ్డి గారు మరియు వరలక్ష్మి, జిల్లా అప్పారెడ్డి వరలక్ష్మి దంపతులు. బాగుంది. ధర్మాన రాజా గారు నూట ఒక్క రూపాయి, తుంపాల బాబురావు గారు నూట యాభై రూపాయలు, భవానీ టీచర్ గారు సంతాన రెండు వందల రూపాయలు.
పద ఆగు, అక్కడికి వెళ్దాం పద.
ఐదు వందల పదహారు రూపాయలు, ఐదు వందల రూపాయలు.
వారు ఐదు వందల పదహారు.
ఆగా కొట్టగా నన్ను పట్టుకున్నాను.
గొగ్గలి రవికుమార్ గారు.
ఇప్పుడే భోజనం అయితే కంప్లీట్ అయ్యి వచ్చింది. వేగంగా వచ్చా, మళ్ళీ నేను డ్యూటీకి పరిగెట్టాలి నవ్యకి ఇంటికాడ డ్రాప్ చేసి. సో అందుకోసం వచ్చాను. నవ్య కవర్ చూసారా, చాలా బరువుగా ఉంది. మూ రెండు ప్లేట్లు మూడు ప్లేట్లే రెండు ప్లేట్లు నా చేత లైన్లో లైన్లో నిలబెట్టించి ఎక్స్ట్రా రెండు ప్లేట్లు తెప్పించుకొని కవర్లో వేసుకుంది.
రెండు ప్లేట్లు అబద్ధలు ఆడకండి, రెండు ప్లేట్లే.
రాత్రికి తింటానని చెప్పేసి. దేవుడి భోజనం నేను వదులుకోను, నాకు ఇష్టం లేదు, ఈ సంవత్సరం అసలు తినలేదు, ఇలాగైనా తింటానని అన్నది. ఫోన్లో నీ ఆనందాన్ని ఎందుకు కాదని అన్నది. అందరూ చుట్టుపక్కల ప్ర ప్రజలందరూ చూస్తుంటారు కవర్లో చేస్తుంటే వింతగా, కానీ నవ్వు వచ్చింది. అదొక సరదా అంతే,
ఒకసారి ఇవి మళ్ళీ మళ్ళీ మీకు గుర్తుంటుంది, నాకు గుర్తుంటుంది, మా ఆయనకి కూడా గుర్తుంటుంది.
అంతే మామూలుగా కాదు.
అందుకని తెప్పించాను.
అందరూ నన్ను చూస్తాను, రేట్ కవర్లు ప్లేట్లు తీసుకెళ్తాడు కవర్లో నెట్టేస్తాడు అనుకున్నారు. నువ్వు
ఇంక అక్కడ పడేసి అందరూ పడేస్తున్నారు, సగం తిని సగం పడేస్తున్నారు కనపడలేదు.
ఇంకా ఇది చాలదు, ఇంకో రెండు ప్లేట్లు కూడా తీసుకురా అని అన్నది. వద్దమ్మా బాగు, ఇప్పటికే సిగ్గు సిగ్గు ఉంది, తప్పు, దేవుడి భోజనాలు లిమిట్గా తీసుకుందాం చాలులే అని అనేసాను. సరే,
ఇటు పక్క అయితే బుజ్జిగాడికి ఐస్ కొన్నాము. ఇదిగోండి, కూర్చున్నాడు బుజ్జి, కూర్చున్నాడు, ఐస్ పట్టుకున్నాడు.
Good evening. ఇదిగోండి ప్రజెంట్ అయితే నేనైతే డ్యూటీ నుంచి వచ్చాను. వచ్చిన టైంకి ఇంట్లో దీపమా పెట్టేశారు చూడండి. మా ఇంటి వాంటర్ వాళ్ళు మా నవ్య కలిసి దీపాలు అయితే పెట్టేశారు. ప్రతిరోజు పెడతారు యాక్చువల్గా, ఈరోజు చూపిస్తున్నాను. అలాగే దేవుడికి కూడా నైట్ దండం పెట్టేసింది. ఇప్పుడు చుక్క చూసి భోజనం చేస్తుంది దానికోసం అని చెప్పేసి. ఇదిగోండి నవ్య కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము శివాలయంకి. మా నోహి డోరా బుజ్జి మాత్రం ఆపలేదు ఇంకా. పై దాపు కింద దాపు మా ఆవిడకి అది వ్యాపారం ఇలాగుంటుంది. కింద నాడు ఆపితే పైన మా ఆవిడ ఆపేసింది.
నేను ఆపలేదు, ఆడే ఆపాడు.
చూసారా, ఈ చీకట్లో కోవిలకైతే వచ్చాము. ఎక్కడ అనుకుంటున్నారా, మధ్యాహ్నం భోజనాలు కానీ చూపించాం కదా, ఉమా నాగలింగేశ్వర స్వామి టెంపుల్కి అక్కడికి వచ్చాం. చుట్టూ పొలాలు, మధ్యలో ఖాళీ ప్రదేశము చూడండి. నవ్య
వచ్చేసాం శివాలయానికి ఫైనల్. చాలా బాగుంటుంది లైటింగ్ అయితే.
లైటింగ్ అయితే బాగా పెట్టారు. మా నోహి అయితే గెంతేస్తున్నాడు
లైటింగ్ అయితే ఆనందం ఎక్కువ ఉంది అడిగి, లైటింగ్ లైటింగ్ అనేది
అనుకోండి. మంచి దినిగా అయితే తయారు చేశారు. ఒక కళ అయితే వచ్చేసింది ఒకసారి.
చాలా బాగుంది.
అంటే యాక్చువల్లీ మేము ఈ టైంలో ఇక్కడ రాలేదు ఈ మధ్యనే, అక్కడ మా వేరే టెంపుల్స్కి వెళ్ళాము.
అవును.
ఇప్పుడు ఒకటే రకరకాల టెంపుల్కి వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. సో ప్రజెంట్ అయితే ఈ టెంపుల్కి వచ్చాం.
నైట్ టైం రిస్క్ చే రిస్క్ చేయలేదు.
నైట్ ఇప్పుడు ఇది కదా కార్తీక సోమవారం కదా, మూడో సోమవారం ఉపవాసం ఉంది కదా నవ్య, చుక్క చూసి దేవుడు దండం పెట్టి భోజనం చేస్తుంది. ఇప్పుడు దానికోసమనే వచ్చాము. శివుని విగ్రహాలకి లైట్ సెట్టింగ్ కూడా పెట్టారు. మధ్యాహ్నం ఇక్కడ అంతా మొత్తం ఈ గ్రౌండ్ మొత్తం భోజనాలకే జనాలతో నిండిపోయింది చూడండి.
అవును అబ్బాయి దాదా దాదా అబ్బాయి లేదు.
నువ్వు ఏటమ్మది? అదేంటిది జేజియా?
అబ్బక్క
అమ్మ వస్తుంది కానీ ఇదేంటిది చెప్పు. నోహి జేజియా? నోహి జేజ్ చేయదు. వెళ్తావు అక్కడికి? నేను పైకి వెళ్తానని గెంతాడు. ఓకే, ఇదిగోండి పైనే చొక్కా మాకైతే కనబడుతుంది, మీకు కనబడుతుందా? సక్సెస్ఫుల్గా మూడో సోమవారం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ సదాశివుని ఆశీస్సులు మీ అందు మా యందు అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నవ్య అయితే ఈ రోజుతో మూడు వారాల ఉపవాసం కూడా పూర్తి అయిపోయింది సోమవారాలు. మా నవ్య అయితే చాలా మన ఊహి చలాకీగా గెంతుతున్నాడు.
ఇంటికి వచ్చాము, హారతి ఇచ్చాను, ఇంకా దీపం అయిపోయింది, అన్నీ అయిపోయాయి. మూడో సోమవారం ఆ దేవుడి దగ్గర కంప్లీట్ అయిపోయింది, హారతి ఇచ్చాను, అయిపోయింది. తర్వాత బుజ్జి కూడా ఆకలేస్తుంది అన్నాడు. ఒక మూడు అయింది కదా, చి మూడు అంటే నేను చూసాను, నేను నాకు అట్లు అడుగుతున్నాడు. ఎనిమిదిన్నర అయింది, ఆకలేస్తుంది కదా, అట్లు తింటానమ్మా అన్నాడు. కొంత ఏదో తినడమే కావాలి నాకు నా కొడుకు అనేసి ఇప్పుడు ఉండడానికి వస్తున్నాను. మా ఆయన అయితే బయట ఉన్నారు, వచ్చి నుండి బయట ఉన్నారు. మరి అలా ఉంటే కంపెనీ ఫోన్లు కదా అలా చేసుకొని ఉన్నారు, అలా చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి బుజ్జిగడికి ఒక మూడు అట్లేసి తినిపించేస్తాను నేను. ఏడు టిఫిన్ వాళ్ళ నాన్న భోజనము రెండు అయిపోయాయి. అటు తింటాను అన్నాడు. ఆడిష్టం మీద కాదనాలి, అట్టు వేసాను ఒక చిన్నది పల్చటి మూడు అట్లు వేసాను, చాలా చిన్నవి. తర్వాత నాకు కొంచెం ఆకలి వేసిందని కమలా పండు తినేసాను. ఒక తినేసాను కదా ఎందుకు అన్నం సరిపోయి అంటే తినేస్తే ఆకలి మీద తినేస్తే అప్పుడు కదా కడుపు నిండిపోద్ది. కొంచెం ఆకలి వేసింది. ఇంకేవేవి తినమెందుకు కమలా పళ్ళు ఉన్నాయి కదా చక్కగా తిందాం దేవుడి దగ్గర ఉన్నా తినేసాను ఒక పండు. తర్వాత ఈ మూడో వారం కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉన్నాను. తర్వాత తర్వాత ఎలా ఉంటుందో ఆ దేవుడు నిర్ణయం అది, ఇంక చెప్పలేము, మనం ఏం చెప్పలేము. మా ఆయన అయితే పడుకుని పోయారు. ఇక్కడైతే బుజ్జిగడికి పడుకుని పెట్టాలి. పాలు తాగుతున్నా అన్నాడు. అందుకొచ్చి దగ్గు గచ్చబెట్టి తొరిపేసి ఫ్యాన్ వేస్తుంది. చలి వేస్తుంది కానీ ఫ్యాన్ వేయమంటున్నాడు. రాత్రి అంతా చలికి వణికించాడు కానీ ఫ్యాన్ ఆపనివ్వలేదు నాకైతే. ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాండి వీడియో అనేది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ నవ్య.